దశాబ్దాలుగా ఆ రెండు కుటుంబాలు ఆ జిల్లాను ఏలాయి. ప్రత్యర్థులుగా తలపడి మరీ ఆధిపత్యం చెలాయించాయి. ఇప్పుడు ఆ రెండు ఫ్యామిలీలు ఒకే పక్షమే, అధికార పార్టీనే. కానీ మంత్రి పదవులు మాత్రం రాలేదు. ఆ జిల్లాకు ఏకంగా 3 క్యాబినెట్ బెర్తులు ఇచ్చినా ఈ రెండు కుటుంబాలకు మాత్రం చోటు లేదు. ఎందుకు మంత్రివర్గంలో ప్లేస్ దొరకలేదు? మౌనం అసంతృప్తికి సంకేతమా, లేదంటే తమ అధినాయకుడు ఏదో ఒక దారి చూపిస్తారని ఆశిస్తున్నారా?
కొత్తగా కొలువుదీరిన ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలో ఈసారి ఉమ్మడి కర్నూలు జిల్లాకు మంత్రి పదవులు బాగానే వచ్చాయి. ఏకంగా 3 మంత్రి పదవులు లభించాయి. Nandyal MLA Farooq, Banaganapalle MLA BC Janardhan Reddy, Kurnool MLA TG Bharat కు స్థానం లభించింది. వారికిచ్చిన శాఖలు కూడా ప్రాధాన్యత ఉన్నవే. బీసీ జనార్దన్ రెడ్డి, టీజీ భరత్ టీడీపీకి మొదట్నుంచి అండగా నిలబడ్డవారే. దీంతో ఊహించినట్టే ఆ ముగ్గురికి మంత్రి పదవులు లభించాయి. 1999, 2004 మధ్య మాత్రమే ఉమ్మడి జిల్లాకు 3 మంత్రి పదవులు వచ్చాయి. మళ్లీ ఇప్పుడు ముగ్గురికి మంత్రివర్గంలో స్థానం లభించింది. అయితే ఉమ్మడి కర్నూలు జిల్లాను దశాబ్దాల పాటు ఏలిన కోట్ల, కేఈ కుటుంబాలకు మాత్రం ఈసారి మంత్రి పదవులు దక్కలేదు. దీంతో వీరికెందుకు ఇవ్వలేదన్న చర్చ పొలిటికల్ సర్కిల్స్ లో జరుగుతోంది. అయితే సీఎం Chandrababu వీరికి ఎలాగోలా సముచితమైన స్థానమిస్తారని అభిమానులు అంచనాలు వేసుకుంటున్నారు. ఉమ్మడి జిల్లాలో టీడీపీ అంటే కేఈ, కేఈ అంటే టీడీపీ అన్నట్టుగా ఉండేది. రాజకీయాల్లో కోట్ల కుటుంబం చరిత్ర ఉన్న కుటుంబం. గతంలో టీడీపీలో కేఈ కుటుంబం నుంచి ఒకరు మంత్రిగా ఉంటూ వచ్చేవారు. టీడీపీ అధికారంలో ఉంటే కేఈ కృష్ణమూర్తి, కేఈ ప్రభాకర్ మంత్రులుగా చక్రం తిప్పేవారు. కాంగ్రెస్లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి సీఎంగా, కేంద్ర మంత్రిగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కూడా కేంద్ర మంత్రిగా పనిచేశారు. కోట్ల సూర్య, మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాత 2019 నుంచి టీడీపీలో ఉన్నారు. ఈ ఎన్నికల్లో డోన్ నుంచి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, పత్తికొండ నుంచి కేఈ కృష్ణమూర్తి కుమారుడు శ్యాంబాబు ఎమ్మెల్యేలుగా గెలిచారు. దీంతో తమ నేతలకు కేబినెట్లో స్థానం వస్తుందని వారి అభిమానులు భావించారు. మంత్రివర్గంలో కోట్ల, కేఈ కుటుంబాలకు స్థానం దక్కకపోవడం చర్చనీయాంశమైంది. కూటమిలో అత్యధిక ఎమ్మెల్యేలు గెలుపొందడం, అందులోనూ సీనియర్లు ఎక్కువగా ఉండడం, మంత్రివర్గంలో యువతకు ఎక్కువ ప్రాధాన్యతనివ్వడం, కూటమి లెక్కలు, సామాజిక సమీకరణాలతో కోట్లకు మంత్రి పదవి దక్కలేదనే చర్చ జరుగుతోంది. కేఈ శ్యాంబాబు యువకుడే అయినా సామాజిక సమీకరణాలు, కూటమిలో బీజేపీ, జనసేనకు కూడా మంత్రివర్గంలో స్థానం కల్పించాల్సి రావడంతో బెర్తు లభించలేదని చెబుతున్నారు. మంత్రి పదవి రాకపోవడంపై కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఇప్పటి వరకు పదవి విప్పలేదు. ప్రమాణ స్వీకారానికి కూడా వెళ్లలేదు. అలాగని అసంతృప్తిని వ్యక్తం చేయలేదు. కేఈ శ్యాంబాబు మంత్రి పదవి రాలేదనే నిరాశను ఎక్కడా వ్యక్తం చేయలేదు. మాజీ మంత్రి కేఈ ప్రభాకర్ కూడా గతంలో టిక్కెట్ ఆశించినా టిక్కెట్ దక్కలేదు. 2014-19 మధ్య కేఈ ప్రభాకర్కు ఎమ్మెల్సీ పదవినిచ్చి సంతృప్తిపరిచింది అధిష్టానం. ఇప్పుడు మాత్రం అనేక లెక్కల చిక్కులతో ఈ రెండు పేరు మోసిన కుటుంబాలకు మంత్రివర్గంలో చోటు రాలేదన్న చర్చ జరుగుతోంది. ఆశావహులందరికీ స్థానం కల్పించడం కూడా సాధ్యం కాదని తెలుగుదేశం నేతలంటున్నారు. అంతేకాదు, ఒకప్పుడు వేరువేరు పార్టీల్లో బద్ధ విరోధులుగా ఉన్న ఈ రెండు కుటుంబాల్లో ఎవరికి కేబినెట్ బెర్తిచ్చినా సహజంగానే విభేదాలకు ఆజ్యం పోసినట్టు అవుతుంది కాబట్టి ఇరువురికి ఇవ్వకుండా ఇతరులకు ఇచ్చారన్న మాటలు కూడా వినిపిస్తున్నాయి. ఇలా అనేక సమీకరణాలతో కోట్ల, కేఈ కుటుంబాలకు మంత్రివర్గంలో చోటు దక్కలేదన్న చర్చ జరుగుతోంది. అయితే కోట్ల, కేఈ కుటుంబాలకు టీడీపీ అధిష్టానం ప్రత్యామ్నాయంగా ఏమైనా ఇస్తుందా అనే డిస్కషన్ కూడా సాగుతోంది. చూడాలి మరి సీఎం Chandrababu వీరికి ఎలాంటి అవకాశం కల్పిస్తారో.